ఫోన్ అనేది ప్రతి ఒక్కరి పర్సనల్ విషయం. అందులో వాళ్ల బ్యాంక్ డీటెయిల్స్ ఉంటాయి, పర్సనల్ ఫోటోలు ఉంటాయి, మెసేజ్లు ఉంటాయి. ఇలాంటి వాటి మీద ప్రభుత్వం కన్నేసి ఉంచడానికే ఈ సంచార్ సాథిని తీసుకువచ్చారని ప్రతిపక్షాలు ఆరోపించాయి. దీనిని స్పైయింగ్ టూల్గా, అంటే గూఢచారి యాప్గా వారు అభివర్ణించారు. సామాన్య ప్రజల్లో కూడా దీని గురించి చాలా కన్ఫ్యూజన్ క్రియేట్ అయ్యింది. చాలా మంది సోషల్ మీడియాలో తమ భయాలను బయటపెట్టారు. మా ఫోన్ మా ఇష్టం, ప్రభుత్వం ఎందుకు ఇందులో జోక్యం చేసుకుంటోంది అని ప్రశ్నించారు. ఇది నిజంగానే ప్రజల రక్షణ కోసమా లేక ప్రజల మీద నిఘా పెట్టడానికా అని అనుమానం అందరిలోనూ బలపడింది. మొబైల్ కంపెనీలకు ప్రభుత్వం తొంభై రోజుల టైమిచ్చిందని, ఆలోపు అన్ని ఫోన్లలో ఈ సెటప్ చెయ్యాలని చెప్పినట్లు వార్తలు రావడంతో ఈ గందరగోళం ఇంకా ఎక్కువయ్యింది. అయితే ఈ వివాదం ముదురుతున్న సమయంలో కేంద్ర ప్రభుత్వం స్పందించింది. కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియా దీనిపై పూర్తి క్లారిటీ ఇచ్చారు. ఆయన చెప్పిన విషయాలు ప్రజలకు చాలా ఊరటనిచ్చాయి. ఆయన ఏమన్నారంటే, సంచార్ సాథీ యాప్ అనేది ప్రజల రక్షణ కోసమే తప్ప వారి మీద స్పై చేయడానికి కాదని స్పష్టం చేశారు. ముఖ్యంగా ఆయన చెప్పిన ఒక విషయం అందరికీ సంతోషాన్నిచ్చింది. అదేంటంటే, ఈ యాప్ని ఫోన్లో ఉంచుకోవడమనేది పూర్తిగా కస్టమర్ ఇష్టం. ఇది ఏమాత్రం కంపల్సరీ కాదు, అంటే మ్యాండేటరీ కాదు. ప్రభుత్వం ఎవ్వరిని బలవంతం చేయడం లేదు. మీకు ఈ యాప్ అవసరం లేదు అనుకుంటే నిరభ్యంతరంగా మీ ఫోన్ నుంచి దీనిని డిలీట్ చేసుకోవచ్చు. అన్ఇన్స్టాల్ చేసే ఆప్షన్ ఖచ్చితంగా ఉంటుంది అని మంత్రిగారు క్లియర్గా చెప్పారు. దీంతో ఇన్నాళ్లుగా ఉన్న భయాలన్నీ పటాపంచలయ్యాయి. అసలు ప్రభుత్వం ఈ యాప్ని ఎందుకు తీసుకువచ్చింది అనే విషయం మీద కూడా మంత్రి వివరణ ఇచ్చారు. ఈ మధ్య కాలంలో సైబర్ క్రైమ్స్ బాగా పెరిగిపోతున్నాయి. మన ఫోన్కు వచ్చే ఒక చిన్న మెసేజ్ లేదా ఒక ఫేక్ కాల్ వల్ల బ్యాంక్ అకౌంట్లో ఉన్న డబ్బులు మొత్తం ఖాళీ అవుతున్నాయి. తెలియని నంబర్ల నుంచి కాల్స్ రావడం, లాటరీ తగిలిందని మోసం చెయ్యడం లేదా ఫేక్ లింక్స్ పంపి వాటిని క్లిక్ చెయ్యమని చెప్పడం లాంటివి మనం రోజూ చూస్తూనే ఉన్నాం. అలాగే వాట్సాప్లో ఏపీకే ఫైల్స్ పంపి ఫోన్ని హ్యాక్ చేస్తున్నారు. ఇలాంటి స్పామ్ కాల్స్ని, ఫేక్ మెసేజ్లను అరికట్టడానికే ఈ సంచార్ సాథీని డిజైన్ చేశారు. ఇది మన ఫోన్లో ఉంటే ఏదైనా అనుమానాస్పద కాల్ లేదా మెసేజ్ వచ్చినప్పుడు మనల్ని అలర్ట్ చేస్తుంది. అంటే ఇది మనకు ఒక సెక్యూరిటీ గార్డ్ లాగా పనిచేస్తుందన్నమాట. కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియా మాట్లాడుతూ ప్రజల భద్రత ప్రభుత్వానికి చాలా ముఖ్యం అని చెప్పారు. టెక్నాలజీని వాడుకుని దొంగలు ఎలాగైతే మోసాలు చేస్తున్నారో అదే టెక్నాలజీని వాడుకుని ఆ దొంగలను పట్టుకోవడానికి లేదా ఆ మోసాలను అడ్డుకోవడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తోంది అని అన్నారు. అంతే తప్ప ప్రజల పర్సనల్ విషయాల్లోకి తొంగి చూడాల్సిన అవసరం ప్రభుత్వానికి లేదని క్లారిటీ ఇచ్చారు. ఎవరైతే తమ ఫోన్ సెక్యూరిటీ గురించి ఎక్కువగా ఆలోచిస్తారో, సైబర్ మోసాల బారిన పడకూడదు అనుకుంటారో వాళ్ళు ఈ యాప్ని వాడుకోవచ్చు. వద్దు అనుకున్న వాళ్ళు తీసేయవచ్చు. చాయిస్ పూర్తిగా ప్రజలదే. ఇంకో విషయం ఏంటంటే, పార్లమెంట్లో కూడా దీని గురించి పెద్ద చర్చే జరిగింది.